హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. ఇవాళ చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, గుప్పెడు పల్లీలు వేసుకుందామండి. ఈ పోపు దినుసులన్నీ కొద్దిగా వేయిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేయించండి. పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నా. కొద్దిగా చింతపండు రసం నేను ముందే నానబెట్టుకున్నానండి. ఇక్కడ చింతపండు గుజ్జు అనేది వేస్తున్నా. కొద్దిగా ఉప్పు, పసుపు. ఇక్కడ నేను జీలకర్ర, మెంతి, ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నానండి. మిరియాలు కూడా ఇంకా వేయించి కొద్దిగా కారం వేస్తున్నా. అడుగు అంటకుండా కలపండి. చింతపండు గుజ్జు అనేది చిక్కగా అవ్వాలి మనకు. లాస్ట్లో కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేయడం వల్ల పులిహోర టేస్ట్గా వస్తుంది. ఇలా కలపండి అడుగు అంటకుండా. చింతపండు గుజ్జు బాగా ఉడకాలి. ఇక్కడ చూసారా, చింతపండు గుజ్జు బాగా ఉడికింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు చింతపండు గుజ్జు మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ ముందే నేను ఉడికించి పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకున్నానండి. చూసారా, పొడి పొడిగా బాగా వచ్చింది. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసి పులిహోర కలుపుతుంది. చూసారా మన చింతపండు పులిహోర ఎలా వచ్చిందో. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.